ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుని డిసెంబర్ ఏడు నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ఈ నెల పంతొమ్మిదిన Hanamkonda arts and science college మైదానంలో తలపెట్టిన ప్రజాపాలన విజయోత్సవ సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ప్రజలకు మంత్రులు కొండా సురేఖ, సీతక్క పిలుపునిచ్చారు. ఆర్ట్ అండ్ సైన్స్ కాలేజ్ మైదానంలో బహిరంగ సభ ఏర్పాట్లను వారు పర్యవేక్షించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బహిరంగ సభ వేదికకు ఇందిరా మహిళా శక్తి ప్రాంగణం నామకరణంగా చేశామని తెలిపారు.
మేము వచ్చి రాగానే మరి అమ్మ ఆదర్శ పాఠశాలల పనులు కానీ, అదేవిధంగా మహిళలకు కుట్టు మీ కుట్టు పనులు కానీ, యూనిఫామ్స్ ఇచ్చి వాళ్ళకు ఆర్థికంగా భరోసా కానీ, ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలతోటి వాళ్ళకు వ్యాపారాలు పదిహేడు రకాల వ్యాపారాలను కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటితో పాటు ఇప్పుడు నూట పది కోట్లతోటి మరి జిల్లా మహిళా భవనాలు, మహిళా సమైక్య భవనాలను కూడా, ఇందిరా మహిళా సమైక్య భవనాలను కూడా ఇరవై రెండు జిల్లాలలో ఇక్కడ నుంచే ప్రారంభించడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఆర్టీసీతో కూడా మహిళా సంఘాలకు ఎంఓ కుదుర్చడం జరుగుతుంది. అంటే ఆర్టీసీ బస్సెస్ కూడా మహిళా మెరుగుపరచడం కోసం ఎవరి జనాభా ఎంతో వాళ్ళకంతా పర్సంటేజ్ రిజర్వేషన్స్ అందించాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. దాన్ని కూడా అడ్డుకుంటున్నటువంటి, అంటే ప్రజలు ఆలోచించాలి మరి ఎందుకు ఈ రకంగా వాళ్ళు చేస్తున్నారని. కాబట్టి వాస్తవానికి మేము వచ్చిన కాంచి ప్రతి ఇంత ఏడున్నర లక్షల కోట్ల అప్పులున్నా కూడా ఆర్భాటాలో పోకుండా ఉన్న వ్యవస్థనంతా కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసుకుంటా ముందుకు పోతుంటే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.